తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. స్థానికతకు సన్నద్ధం అంటూ కూడా చూడొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఏర్పాట్ల ముమ్మరం, రిజర్వేషన్ల ఆపై కొనసాగుతున్న ఉత్కంఠ, షెడ్యూల్ కోసమే పార్టీలు అధికారుల ఎదురుచూపులు, ఇప్పటికే వార్డుల వారీగా ఓటర్ల లిస్టు, బ్యాలెట్ పేపర్ల సిద్ధం, రిజర్వేషన్ల ఆధారంగా జాబితాను సిద్ధం చేయాలని సర్కార్ ఆదేశం, పోలింగ్ సిబ్బందిని నియమించుకోవాలని జిల్లా కలెక్టర్లకు ఈసీ ఆదేశాలు, ట్రైనర్లు మాస్టర్ల ట్రైనర్లకు పూర్తయిన ఎన్నికల శిక్షణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎన్నికలు నిర్వహించే ముందు ఈ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ చేయాల్సింది ఏందో తెలుసా? ఫస్ట్ సర్పంచీలకు సంబంధించిన బిల్లులు చెల్లించాలి. సర్పంచులుగా పనిచేసిన మీరందరూ కూడా మీ మీ గ్రామాలలో పూర్తి స్థాయిలో పంచాయతీ మొదలుపెట్టుర్రి, లడాయి చేయర్రి. మా బిల్లులు చెల్లించే వరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించవద్దు. ఎందుకంటే మేము అప్పు చేసి సప్పు చేసి భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్ని కుదబెట్టి, భూములు కుదబెట్టి, ఆ మిత్తిలకు తెచ్చి బారు వడ్డీలకు తెచ్చి మేము అభివృద్ధి చేస్తే మాకు పూర్తి స్థాయిలో కూడా మీకు డబ్బులు ఇవ్వకపోగా మళ్ళీ ఎన్నికలు ఏ విధంగా నిర్వహిస్తారు అనే రచ్చ మొదలుపెట్టుర్రి. ఆ తర్వాత మీరు ఏదైనా కూడా పూర్తి స్థాయిలో కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించండి దయచేసి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, దాంతోపాటు కామెంట్ కూడా పెట్టుర్రి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవాలని చెప్పేది కేవలం YRTV ఆ Telugu news channel మాత్రమే.